రామాయణం ఆధారంగా Bollywood లో ప్రతిష్టాత్మకంగా రామాయణ్ మూవీ రూపొందుతున్న విషయానికి తెలిసిందే. దంగల్ ఫేమ్ Nitesh Tiwari దర్శకత్వం వహిస్తున్న ఆ సినిమాలో Bollywood స్టార్ హీరో Ranbir Kapoor రాముడిగా కనిపించనున్నాడు. సీతమ్మగా Sai Pallavi, రావణుడిగా రాకింగ్ స్టార్ Yash యాక్ట్ చేస్తున్నారు. మొత్తం రెండు భాగాలుగా తెరకెక్కుతున్న రామాయణ్ను నిర్మాత నమిత్ మల్హోత్రా భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. హీరో Yash కూడా సినిమా నిర్మాణంలో పాలు పంచుకుంటున్నారు. ఇప్పటికే రామాయణ్ మొదటి భాగం షూటింగ్ పూర్తయినట్లు తెలుస్తోంది. రీసెంట్గా గ్లింప్స్ను రిలీజ్ చేయగా ఊహించని రెస్పాన్స్ వస్తోంది. వీఎఫ్ఎక్స్ వర్క్స్ ఓ రేంజ్లో ఉన్నాయని ప్రశంసలు వచ్చాయి. అయితే ఇప్పుడు రామాయణ్ సినిమా గురించి ఒక ఆసక్తికర వార్త నెట్టింట బాగా వైరలవుతోంది. సినిమాలో ముందు రాముడి పాత్ర కోసం టాలీవుడ్ సూపర్ స్టార్ Mahesh Babu ను మేకర్స్ అనుకున్నారట. Nitesh Tiwari కూడా మొదట మహేష్ కావాలని పట్టుబట్టారట. మహేష్కు కూడా ఇంట్రెస్ట్ ఉన్నా ఆయన రాజమౌళి మూవీతో బిజీగా ఉండడం వల్ల రామాయణ ప్రాజెక్ట్ను వదులుకున్నారని ఇప్పుడు ఊహాగానాలు చక్కర్లు కొడుతున్నారు. అదే సమయంలో మహేష్ ఓకే చెబితే తాను రావణుడిగా నటించేందుకు B town star hero Hrithik Roshan సిద్ధమయ్యారని ప్రచారం జరుగుతోంది. కానీ మహేష్ ఓకే చెప్పకపోవడంతో హృతిక్ కూడా నో చెప్పారని తెలుస్తోంది. ఇందులో నిజమెంతో మాత్రం తెలియదు. అయితే హృతిక్ నిర్ణయం వృత్తిపరమైన అంశాల నేపథ్యంలో ఉందని కొందరు కామెంట్స్ పెడుతున్నారు. మెయిన్ లీడ్స్ పోషించే ఆయన ఇప్పుడు విలన్ రోల్లో చేయడానికి ఇష్టం లేక చెప్పుంటారని అంటున్నారు. అయితే రీసెంట్గా రణబీర్ను ఎందుకు రాముడిగా సెలెక్ట్ చేశామో మేకర్స్ వెల్లడించారు. ఆయన ప్రశాంతమైన వ్యక్తిత్వం, నటనా నైపుణ్యం కారణాలుగా చెప్పారు. అలా రాముడి పాత్రకు ఆయన సరిపోతాడనే నమ్మకం ఆధారంగా చిత్రనిర్మాతలు ఎంపిక చేసుకున్నారు. రెండువేల ఇరవై ఆరు దీపావళికి తొలి భాగం రిలీజ్ అవ్వనుంది.